First of all, hi and hello everyone, welcome to my channel. గత డిఎస్సిలో పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ విద్యా దృక్పథాల నుంచి అడిగినటువంటి క్వశ్చన్స్ గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోతున్నాం. అందులో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి ప్రాచీన భారతీయ విద్యా విధానం దీనిపై దృష్టి సారించింది అని చెప్పేసి క్వశ్చన్ అడగడం జరిగింది. సో ఇక్కడ ఆప్షన్స్ చూసుకున్నట్టయితే నైతికత, శారీరక, ఆధ్యాత్మికత, బౌద్ధిక అని చెప్పేసి ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో సరైన సమాధానాన్ని ఎంచుకోండి అని చెప్పేసి మళ్ళీ మనకి ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో దీంట్లో మన ఆన్సర్ వచ్చేసి A, B, C and D అనమాట. అంటే ఇక్కడ ఇచ్చినటువంటి అన్ని ఆప్షన్స్ కూడా సరైన సమాధానం అనమాట. ప్రాచీన భారతీయ విద్యా విధానం అనేది నైతికత, శారీరక, ఆధ్యాత్మికత, బౌద్ధిక ఈ నాలుగు అంశాలపై దృష్టి సారించింది అనేది సరైన ఆన్సర్ అనమాట. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి వార్ధా పథకం ప్రకారం ప్రాథమిక విద్య ఈ వయసు వారికి ఉద్దేశించబడింది అని చెప్పేసి క్వశ్చన్ అడగడం జరిగింది. So 8 to 16 years, 3 to 6 years, 14 to 18 years, 6 to 14 years అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో వార్ధా పథకం ప్రకారం ప్రాథమిక విద్య అనేది 6 నుంచి 14 సంవత్సరాలు వయసు వారికి ఉద్దేశించబడింది. సో ఆప్షన్ 4 అనేది మన ఆన్సర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి క్రింది వాటిలో ఏ బోధన అభ్యసన సామగ్రిని డిడాక్టివ్ మెటీరియల్స్ అని పిలుస్తారు అని చెప్పేసి క్వశ్చన్ అడగడం జరిగింది. సైన్స్ కిట్, ఎన్సీఈఆర్టీ కిట్, జాదుయ్ పిటారా, మాంటిస్సోరీ కిట్లు అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో మన ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 మాంటిస్సోరీ కిట్లు అనేది మన ఆన్సర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి పనికి వచ్చేదే సత్యం అనేది డాష్ యొక్క అభిప్రాయం అని చెప్పేసి ఇక్కడ క్వశ్చన్ అడగడం జరిగింది. వ్యావహారిక సత్తావాదులు, ఆదర్శవాదులు, ప్రాకృతికవాదులు, వాస్తవికవాదులు అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో మన ఆన్సర్ వచ్చేసి పనికి వచ్చేదే సత్యం అనేది వ్యవహారిక సత్తావాదులు వీరి యొక్క అభిప్రాయం. సో ఆప్షన్ 1 అనేది మన ఆన్సర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎన్పిఎస్టి ఫ్రేమ్వర్క్ ప్రామాణికం 1 ప్రకారం కెరీర్ మితి అనేది డాష్ అని చెప్పేసి ఇక్కడ క్వశ్చన్ అడగడం జరిగింది. జ్ఞానము మరియు అభ్యాసనము, ప్రధాన విలువలు మరియు నీతి, వృత్తిపరమైన పెరుగుదల మరియు అభివృద్ధి, ఇంటర్ డిసిప్లినరీ కెరీర్ అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో మన ఆన్సర్ వచ్చేసి ఎన్పిఎస్టి ఫ్రేమ్వర్క్ ప్రామాణికం 1 ప్రకారం కెరీర్ మితి అనేది ప్రధాన విలువలు మరియు నీతి అనేది మన ఆన్సర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి వ్యక్తుల ఎంపికల ద్వారా వారి శ్రేయస్సును మెరుగుపరిచే ప్రక్రియ అని చెప్పేసి ఇక్కడ క్వశ్చన్ అడిగిండు. వ్యక్తిగత అభివృద్ధి, మానవ అభివృద్ధి, మానసిక అభివృద్ధి, సామాజిక అభివృద్ధి అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో మన ఆన్సర్ వచ్చేసి వ్యక్తుల ఎంపికల ద్వారా వారి శ్రేయస్సును మెరుగుపరిచే ప్రక్రియ వచ్చేసి ఆప్షన్ 2 మానవ అభివృద్ధి అనేది మన ఆన్సర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి పోషణ్ అభియాన్ అనేది వీరి సమగ్ర అభివృద్ధి మరియు తగిన పోషకాహారాన్ని నిర్ధారించే లక్ష్యంతో ప్రారంభించబడిన ఒక కన్వర్జెన్స్ కమిషన్ అని చెప్పేసి ఇక్కడ క్వశ్చన్ అయితే అడగడం జరిగింది. గర్భిణీ స్త్రీలు, తల్లులు, పిల్లలు అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. వీటిలో సరైన సమాధానాన్ని ఎంచుకోండి అని చెప్పేసి ఇక్కడ మళ్ళీ ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో మన ఆన్సర్ వచ్చేసి ఏ, బి అండ్ సి అనేది మన ఆన్సర్ అనమాట. పోషణ్ అభియాన్ అనేది గర్భిణీ స్త్రీలు, తల్లులు, పిల్లలు వీరి యొక్క సమగ్ర అభివృద్ధి మరియు తగిన పోషకాహారాన్ని నిర్ధారించే లక్ష్యంతో ప్రారంభించబడినటువంటి ఒక కన్వర్జెన్స్ మిషన్ అనమాట. సో ఇచ్చినటువంటి ఆప్షన్స్ అన్నీ కూడా సరైన సమాధానాలు. అండ్ నెక్స్ట్ వచ్చేసి సామాజిక మార్పుకు సంబంధించి సరికాని ప్రకటనను గుర్తించండి అని చెప్పేసి ఇక్కడ క్వశ్చన్ అడగడం జరిగింది. సో సామాజిక మార్పు క్రమంగా లేదా ఆకస్మికంగా జరగవచ్చు. సామాజిక మార్పు కొన్ని సాంస్కృతిక మరియు విజ్ఞాన శాస్త్రం మరియు సాంకేతికత వంటి కొన్ని అంశాల ద్వారా ప్రేరేపించబడుతుంది. సామాజిక మార్పు అన్ని సమాజాలలో మరియు అన్ని సమయాలలో ఒకే వేగంతో సంభవిస్తుంది. సామాజిక మార్పు సమాజంలో మార్పును సూచిస్తుంది అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇందులో మన ఆన్సర్ వచ్చేసి సామాజిక మార్పుకు సంబంధించి సరికాని ప్రకటన వచ్చేసి ఆప్షన్ 3, సామాజిక మార్పు అన్ని సమాజాలలో మరియు అన్ని సమయాలలో ఒకే వేగంతో సంభవిస్తుంది అనేది సామాజిక మార్పుకు సంబంధించి సరికాని ప్రకటన. మిగతా ఆప్షన్స్ అన్నీ కూడా సరైన ప్రకటనలు అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక నిర్దిష్ట రోజున తరగతిలో తన ఉద్రేక ప్రవర్తనకు తనను తాను అంచనా వేసుకోవడానికి ఉపాధ్యాయురాలు ఉపయోగించే పద్ధతిని ఇలా అంటారు అని చెప్పేసి క్వశ్చన్ అడగడం జరిగింది. నియంత్రిత పరిశీలన, వ్యక్తి అధ్యయన, అంతః పరీక్షణ, ప్రయోగాత్మకత అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో మన ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 అనేది మన ఆన్సర్, అంతః పరీక్షణ అనేది మన యొక్క ఆన్సర్ అనమాట. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి క్రింది వాటిలో ఒకదానిలో సంభవించిన మార్పులు పెరుగుదల ప్రక్రియను సూచించవు అని చెప్పేసి క్వశ్చన్ అడగడం జరిగింది. వైఖరుల సముపార్జన, బరువు పెరగడం, మెదడు పరిమాణం పెరగడం, శరీర పరిమాణం పెరగడం అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో మన ఆన్సర్ వచ్చేసి వైఖరుల సముపార్జన అనేది మన ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి సంవత్సరంలోపు వయసు ఉన్న ఒక పిల్లవాడి ఆహారం, సౌకర్యం, ఆప్యాయత అవసరాలు తీరలేదు. ఎరిక్సన్ ప్రకారం ఆ పిల్లవాడిలో ఇది అభివృద్ధి చెందుతుంది అని చెప్పేసి ఇక్కడ క్వశ్చన్ అడగడం జరిగింది. అపనమ్మకం, సంశయం, అపరాధము, స్వయం ప్రతిపత్తి అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో మన ఆన్సర్ వచ్చేసి అపనమ్మకం అనేది మన ఆన్సర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఉపాధ్యాయునిగా మీరు విద్యార్థి అభిరుచులను ఎలా అంచనా వేస్తారు అని చెప్పేసి ఇక్కడ క్వశ్చన్ అడగడం జరిగింది. ఆప్షన్ ఏ విద్యార్థి పాల్గొనే కార్యకలాపాలను గమనించడం ద్వారా, ఆప్షన్ బి సంఘటన రచనాత్మక రికార్డు నుండి సమాచారాన్ని సేకరించడం ద్వారా, ఆప్షన్ సి అభిరుచి శోధికలను ఉపయోగించడం ద్వారా, ఆప్షన్ డి విద్యార్థితో పరిపృచ్ఛలు నిర్వహించడం ద్వారా అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మళ్ళీ మనకి ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. బి మాత్రమే, బి మరియు సి మాత్రమే, ఏ మరియు సి మాత్రమే, A B C and D మాత్రమే అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో మన ఆన్సర్ వచ్చేసి Option 4 A, B and C. ఇక్కడ ఇచ్చినటువంటి అన్ని ఆప్షన్స్ కూడా సరైనటువంటి ఆన్సర్ని అయితే ఇస్తున్నాయి అన్నమాట. సో కాబట్టి ఆప్షన్ డి అనేది, ఆప్షన్ 4 అనేది మన answer. A, B, C and D అన్ని ఆప్షన్స్ కూడా సరైన సమాధానాలు. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి పునఃస్మరణను కొలవడానికి క్రింది పరీక్షాంశ రకాల్లో ఒకదాన్ని ఉపయోగించవచ్చు అని చెప్పేసి ఇక్కడ క్వశ్చన్ అయితే అడగడం జరిగింది. సో ఇక్కడ ఆప్షన్లు చూసుకున్నట్టయితే బహుళైచ్ఛిక, ఖాళీలను పూరించుట, జతపరచుట, ఒప్పు లేదా తప్పు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో మన ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 ఖాళీలను పూరించుట అనేది మన ఆన్సర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి నిర్మాణాత్మక వాదుల ప్రకారం విద్యార్థులలో అభ్యసన ప్రక్రియ ఇలా జరుగుతుంది అని చెప్పేసి ఇక్కడ క్వశ్చన్ అడగడం జరిగింది. ఇక్కడ ఆప్షన్లు చూసుకున్నట్టయితే వారి అనుభవాల ఆధారంగా, వారి ఉపాధ్యాయుల నుండి నిష్క్రియాత్మకంగా స్వీకరించిన సమాచారం ఆధారంగా, కేవలం యత్న దోష విధానాల ద్వారా, వారి తల్లిదండ్రుల నుండి వచ్చిన సమాచారం ఆధారంగా మాత్రమే అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో మన ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 వారి అనుభవాల ఆధారంగా అనేది మన ఆన్సర్. నెక్స్ట్ వచ్చేసి బోధన మరియు అభ్యసనం యొక్క నిర్మాణాత్మక విధానం గురించి చర్చించే విద్యా ప్రణాళిక చట్టం అని చెప్పేసి ఇక్కడ క్వశ్చన్ అడగడం జరిగింది. జాతీయ విద్యా ప్రణాళిక చట్టం 1975, జాతీయ విద్యా ప్రణాళిక చట్టం 2005, జాతీయ విద్యా ప్రణాళిక చట్టం 1988, జాతీయ విద్యా ప్రణాళిక చట్టం 2000 అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో మన ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 జాతీయ విద్యా ప్రణాళిక చట్టం 2005 అనేది మన ఆన్సర్ అనమాట. సో బోధన మరియు అభ్యసనం యొక్క నిర్మాణాత్మక విధానం గురించి చర్చించే విద్యా ప్రణాళిక చట్టం జాతీయ విద్యా ప్రణాళిక చట్టం 2005 అనేది మన ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి కింది వాటిలో ఒకటి National Council for Teacher Education NCTE యొక్క విధి కాదు అని చెప్పేసి ఇక్కడ క్వశ్చన్ అడగడం జరిగింది. ఉపాధ్యాయ విద్య యొక్క వివిధ అంశాలకు సంబంధించి సర్వేలు మరియు అధ్యయనాలను చేపట్టడం, గుర్తింపు పొందిన సంస్థలపై జవాబుదారీతనాన్ని అమలు చేయడానికి తగిన పనితీరు అంచనా వ్యవస్థ, నిబంధనలు మరియు యంత్రాంగాన్ని రూపొందించడం, పాఠశాల పాఠ్యపుస్తకాలు మరియు సప్లిమెంటరీ మెటీరియల్ని తయారు చేసి ప్రచురించడం, పాఠశాలల్లో లేదా గుర్తింపు పొందిన సంస్థల్లో ఉపాధ్యాయుడిగా నియమించబడే వ్యక్తికి కనీస అర్హతలకు సంబంధించి మార్గదర్శకాలను రూపొందించడం అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో మన ఆన్సర్ వచ్చేసి NCTE యొక్క విధి కానిది ఆప్షన్ 3 పాఠశాల పాఠ్యపుస్తకాలు మరియు సప్లిమెంటరీ మెటీరియల్ని తయారు చేసి ప్రచురించడం అనేది NCTE యొక్క విధి కాదు అనేది మన ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం చూడండి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏ ఎస్డిజి, ఎస్డిజి అంటే ఇక్కడ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్ అనమాట. సో ఏ ఎస్డిజి లింగ సమానత్వాన్ని సాధించడం మరియు మహిళలు మరియు బాలికలందరికీ సాధికారత కల్పించడం లక్ష్యంగా కలిగి ఉంది అని చెప్పేసి ఇక్కడ క్వశ్చన్ అడగడం జరిగింది. సో SDG 2, SDG 3, SDG 4, SDG 5 అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో మన ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 SDG 5 అనేది లింగ సమానత్వాన్ని సాధించడం, మహిళలు మరియు బాలికలందరికీ సాధికారత కల్పించడం లక్ష్యంగా కలిగి ఉంది. సో ఆప్షన్ 4 అనేది మన ఆన్సర్. సో ఎస్డిజి అంటే సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్ అనమాట. తెలుగులో దాన్ని సుస్థిర అభివృద్ధి లక్ష్యం అని చెప్పేసి ఇక్కడ అంటామన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి WHO అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఈ వయసు వారికి 10 నుండి 13 గంటల నిద్రను సిఫార్సు చేసింది అని చెప్పేసి ఇక్కడ క్వశ్చన్ అడగడం జరిగింది. సో 1 సంవత్సరం కంటే తక్కువ, 5 నుండి 6 సంవత్సరాలు, 3 నుండి 4 సంవత్సరాలు, 7 నుండి 8 సంవత్సరాలు అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో మన ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 3 నుండి 4 సంవత్సరాలు అనేది మన answer. So World Health Organization WHO అనేది 3 నుండి 4 సంవత్సరాల వయసు వారికి 10 నుండి 13 గంటల నిద్రను సిఫార్సు చేయడం జరిగింది. సో మన ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 అనేది మన ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి కింది వాటిలో ఐసీటీకి సంబంధించి సరికానిది అని చెప్పేసి ఇక్కడ క్వశ్చన్ అడగడం జరిగింది. ఐసీటీ అభ్యసనం మరియు బోధనా ప్రక్రియలను మెరుగుపరచడానికి డిజిటల్ టెక్నాలజీలను అనుసంధానిస్తుంది. ఐసీటీ అనేది ఉపాధ్యాయునికి ప్రత్యామ్నాయం. బోధనలో ఐసీటీని ఉపయోగించడం ఉపాధ్యాయుని శారీరక శ్రమను తగ్గిస్తుంది. ఐసీటీ అనేది ఒక ఆధునిక బోధన మరియు అభ్యసన పరికరం అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఐసీటీకి సంబంధించి సరికానిది వచ్చేసి ఆప్షన్ 2 ఐసీటీ అనేది ఉపాధ్యాయునికి ప్రత్యామ్నాయం అనేది ఐసీటీకి సంబంధించి సరికానిది అనేది మన ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి కింది వాటిలో పిల్లలు ఉచిత మరియు నిర్బంధ విద్యా చట్టం 2009లోని సెక్షన్ 28 దీనిని విశదపరుస్తుంది అని చెప్పేసి ఇక్కడ క్వశ్చన్ అడగడం జరిగింది. అడ్మిషన్ కోసం క్యాపిటేషన్ ఫీజు మరియు స్క్రీనింగ్ విధానం ఉండకూడదు. గుర్తింపు ధృవీకరణ పత్రం పొందకుండా ఏ పాఠశాలను స్థాపించకూడదు. ఉపాధ్యాయుల ఖాళీలను భర్తీ చేయడం, ఉపాధ్యాయుల ప్రైవేట్గా ట్యూషన్లు చెప్పడాన్ని నిషేధించడం అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో మన ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 ఉపాధ్యాయులు ప్రైవేట్గా ట్యూషన్లు చెప్పడాన్ని నిషేధించడం అనేది మన ఆన్సర్. సో ఇవి గత డిఎస్సిలో పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ విద్యా దృక్పథాల నుంచి అడిగినటువంటి 20 క్వశ్చన్స్ అనమాట. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. So thank you for watching. Have a nice day.